తెలంగాణ రాష్ట్రం సూర్యాపేట జిల్లా నేరేడుచర్ల మండలం చిల్లేపల్లి వద్ద గల మూసీ నదిపై గతంలో నిర్మాణం చేపట్టిన నూతన బ్రిడ్జిని బీఓటీ పద్ధతిన చేపట్టడంతో గత పద్నాలుగు సంవత్సరాలుగా టోల్ ఏర్పాటు చేసి వాహనదారుల నుంచి టోల్ వసూలు చేశారు. ప్రస్తుతం కాల పరిమితి ముగియడంతో వాహనదారులు ఊపిరి పీల్చుకున్నారు. కానీ ఇప్పుడు అదే స్థానంలో జాతీయ రహదారి నిర్మాణం పేరిట అదే ప్రాంతంలో టోల్ వసూలు కేంద్రాన్ని పునరుద్ధరించడం జరిగింది. గతంలో బ్రిడ్జి నిర్మాణ సమయంలో టోల్ కేంద్రం నుంచి ఇరవై కిలోమీటర్ల వరకు ఉన్న గ్రామాల ప్రజలకు టోల్ ఫ్రీ సౌకర్యాన్ని కల్పించడం జరిగింది. అదే స్థానంలో ఏర్పాటు చేసిన ఈ జాతీయ రహదారి టోల్ వసూలు కేంద్రంలో అదే ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి గ్రామాల వాహనదారులకు ఫ్రీ సౌకర్యం కల్పిస్తారని మొదటి నుంచి భావించినప్పటికీ గత మూడు రోజుల క్రితం ఎలాంటి హడావుడి లేకుండా ఒక్కసారిగా టోల్ వసూలు కేంద్రాన్ని ప్రారంభించి ఒక్కసారిగా అందరికీ టోల్ వసూలు చేయడంతో సమీప గ్రామాల ప్రజలు ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు విద్య, వైద్యం, వ్యాపారం, ఉపాధి మరియు వ్యవసాయ అవసరాల నిమిత్తం తరచూ వెళ్లేవారికి తీవ్ర ఇబ్బంది కలుగుతుందని, ఇలా రోజు టోల్ పే చేయాలంటే ఇబ్బంది కలిగే పరిస్థితులు ఉన్నందున టోల్ కేంద్రం నుంచి ఇరవై కిలోమీటర్ల పరిధిలో ఉన్నటువంటి వాహనదారులు తీవ్ర నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే ఆళ్లగడప, నేరేడుచర్ల పరిసర గ్రామ ప్రజలు సోషల్ మీడియా వేదికగా టోల్ యాజమాన్యంపై నిరసన వ్యక్తం చేసేందుకు సన్నద్ధమవుతున్నారు. అక్కడి యాజమాన్యం మాత్రం ఇది బ్రిడ్జి నిర్మాణ టోల్గేట్ కాదని, జాతీయ రహదారి నిర్మాణ టోల్గేట్ అని, ఎలాంటి వెసులుబాటు ఉండదని, నిబంధనల ప్రకారం టోల్గేట్ పరిధిలోని గ్రామాల ప్రజలకు, వాహనదారులకు నెలకు మూడు వందల యాభై రూపాయల రుసుముతో ప్రత్యేక కార్డును ఇస్తున్నట్లు తెలిపారు. కానీ వాహన యజమానులు మాత్రం గతంలో ఇచ్చిన మాదిరిగానే ఇరవై కిలోమీటర్ల వరకు టోల్ ఫీ వెసులుబాటు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. రెండు రోజుల గడువులో యాజమాన్యం దిగి రాకుంటే ఇరవై కిలోమీటర్ల పరిధిలోని వాహనదారులతో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరిస్తున్నారు. ప్రజలు అనునిత్యం మిర్యాలగూడ, హుజూర్నగర్ నియోజకవర్గాల వ్యాపార, వాణిజ్య, విద్య, వైద్య తదితర అవసరాల దృష్ట్యా తరచుగా వెళ్లే ఈ కేంద్రాల్లో ఇలా టోల్గేట్ పెట్టి ఇబ్బందులకు గురి చేయడం సరికాదని జిల్లా మంత్రి కెప్టెన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి చొరవ చూపి జాతీయ స్థాయిలో మాట్లాడి గతంలో మాదిరిగానే ఇరవై కిలోమీటర్ల మేర ఉన్నటువంటి గ్రామాల వాహనదారులందరికీ వెసులుబాటు కల్పించేలా చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.